సిపి ప్రాయోజిత journalist అని కాదు, కానీ విజయబాబు గారు సీనియర్ journalist. ఆయన ఈ సోషల్ మీడియా పోస్టుల పైన కేసులు పెడుతున్నారని చెప్పి ఆయన న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. కావాలని కేసులు పెడుతున్నారు, అక్రమమైనటువంటి కేసులు పెడుతున్నారు, ఇది పూర్తిగా చట్టాన్ని దుర్వినియోగం చేయటం అని వారు కోర్టును ఆశ్రయించారు. కోర్టు చాలా సీరియస్గా వారికి 50,000 రూపాయలు పెనాల్టీ వేస్తూ 2-3 కామెంట్స్ చేశారు. విమర్శకు విద్వేషానికి మధ్య తేడా చూడాలన్న కోర్టు, విమర్శకు విద్వేషానికి. నిజంగా మరి విజయబాబు గారు ఎందుకు అలాంటి పిటిషన్ వేయాలనుకున్నారో తెలియదు, కానీ ముందు ఆ పిటిషన్ వేసే ముందు ఆయన ఎవరైతే గతంలో చాలామంది పెట్టినటువంటి పోస్టుల్ని చూసిన తరువాత, వాళ్ళు చేసినటువంటి కామెంట్లను చూసిన తర్వాత అప్పుడు ఆయన కోర్టుకు వెళ్తే బాగుండేది. అసలు న్యాయమూర్తుల మీద పెట్టినటువంటి పోస్టులను చూసిన తర్వాత, న్యాయమూర్తుల మీద చేసినటువంటి కామెంట్స్ని చూసిన తర్వాత, న్యాయమూర్తులను తిట్టినటువంటి వీడియోలను చూసిన తర్వాత ఆయన అప్పుడు కోర్టుకు వెళ్ళి ఉండాల్సింది. ఆయన మరి ఎందుకు కోర్టుకు వెళ్ళారో తెలియదు, కానీ కోర్టుకు వెళ్లే ముందు ఇవన్నీ గనక ఆయన చూసినట్లయితే ఆయన అడుగు తీసి అడుగు వేసి ఉండే వ్యక్తి అయ్యుండేవాడు కాదేమో. కాదు, నేను వెళ్ళాల్సిందే, నేను దీని మీద యుద్ధం చేయాల్సిందే అని అనుకున్నారంటే అది మరి ఇక వారు ఏదన్నా ప్రభావానికి లోనై ఉండాలి, లేక వారిని ఎవరన్నా ఒత్తిడి చేసి ఉండాలి, లేక ఆయన ఆ కోణంలో చూసి ఉండాలి అయి ఉండేది. ఇంట్లో ఆడవాళ్ళని లేకుండా, పిల్లలని లేకుండా వాళ్ళ జీవితాల మీద ఎలా పడితే అలా కామెంట్ చేయటం, ఎలా పడితే అలా మాట్లాడటం, రాజకీయ నాయకులని లేదు, అధికారులని లేదు, న్యాయమూర్తులని లేదు, ప్రతి మీడియాని లేదు, ఎలా పడితే అలా మాట్లాడి దుర్మార్గంగా వ్యవహరించినటువంటి వ్యక్తుల్ని ఎలా వదిలేస్తారండి? అదే న్యాయస్థానం ప్రశ్నించింది. గన్స్ ఫర్ హైర్, ఎవరు హైర్ చేసుకొని ఎవరు కాలుస్తున్నారు, ఎవరి చేత కాల్పిస్తున్నారు, మీకు ఏమైనా అర్థమవుతుందా, మీరేమనుకుంటున్నారు అని చెప్పని 50,000 రూపాయలు పెనాల్టీ వేసింది. పెనాల్టీ వేయటం అనేది నిజంగా ఆయనకి చాలా అవమానకరమైనటువంటి అంశం. అంటే ఆయన చూసినటువంటి కోణం పూర్తిగా తప్పు అని న్యాయస్థానం భావించింది.